ప్రియమైన దేవుని సహోదరి సహోదరులారా, మన జీవితం కష్టాలు రావడం కొత్త విషయం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడోకప్పుడు సమస్యలు వస్తాయి. కొందరికి ఆర్థిక ఇబ్బందులు, కొందరికి ఆరోగ్య సమస్యలు, మరో కొందరికి కుటుంబ కలహాలు, ఇంకొందరికి భవిష్యత్తుపై భయం. అప్పుడు మన హృదయంలో ఒక ప్రశ్న వస్తుంది, ఇక నా జీవితం ఏమవుతుంది? అలాంటి సమయంలో దేవుడు మనకు చెప్తున్న శక్తివంతమైన మాట, నేను మీతో ఉన్నాను, భయపడకుడి. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదవ వచనం. భయం అనేది మన సమస్యల వల్ల కాదు, మన సమస్యలను మన బలంతో ఎదుర్కోలేమని అనిపించినప్పుడు వస్తుంది. మనకు కళ్ళకు కనిపించేది మన కష్టం మాత్రమే, కానీ దేవుని శక్తి కనిపించదు. అందుకే మనం భయపడతాం. భయం మనలను ప్రార్థన చేయకుండా చేస్తుంది, ఆశ కోల్పోయేలా చేస్తుంది, తప్పు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, భయపడకుడి, ఎందుకంటే నేను మీతో ఉన్నాను. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నీతోనే ఉన్నాడు. నీవు బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు నీ బలంగా ఉన్నాడు. మనుషులు వదిలివేయవచ్చు కానీ, స్నేహితులు దూరం కావచ్చు కానీ ప్రభు ఎప్పటికీ మనల్ని వదలడు. ఒక సాధారణ కుటుంబాన్ని ఊహించండి. ఉద్యోగం పోయింది, ఇంటి అద్దె చెల్లించాలి, పిల్లల చదువు, అప్పుల భయం పెరుగుతుంది. ప్రతి రాత్రి ఆలోచనలతో నిద్ర పట్టదు. అలాంటి సమయంలో ఈ వాక్యం మీకు వినిపిస్తుంది, నేను మీతో ఉన్నాను, భయపడకుడి. దేవుడు ఆలస్యం చేయొచ్చు కానీ వదలడు. Praise the Lord. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.